హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. యాక్సెప్టెన్స్ అంటే చాలామందికి ఏముంది ఓకే అనేయడమే కదా అనుకుంటారు. కానీ ఆ ఓకే అనడం ఎంతమందికి వచ్చు? మనది తప్పు అంటే ఒప్పుకోవడం ఎంతమందికి వచ్చు? వాళ్ళు నన్ను ఎలా చూసినా పర్లేదు, నేను నాలాగా ఉంటాను అని అనుకోవడం ఎంతమందికి వచ్చు? ఏం జరిగినా ఏదైనా సరే నేను ముందుకు వెళ్తూ ఉంటాను అని Accept చేయడం ఎంతమందికి వచ్చు? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు Dr Harish Tenneti గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
ఎలా ఉన్నారు?
All good. How are you?
చాలా బాగున్నాను. సో వాళ్ళు ఏదైనా అనుకోని, అసలు నన్ను వరస్ట్లో ఈ దేశంలో ఉండే తీవ్రవాదులు నేను దాన్ని అనుకోని పర్లేదు, నాకు నేను ముందుకెళ్తుంటాను అని అనుకోవడం, Accept చేయడం జనాలకి చాలా తక్కువ వచ్చు.
చెప్పండి.
వాళ్ళ దగ్గర నేను మంచిదాన్ని అని అనిపించుకోవడం నాకు ప్రయారిటీ. సో దానికోసం వాళ్ళకి నచ్చినట్టు నేను మారిపోతూ ఉంటాను అనే వాళ్ళని చాలామందిని చూస్తుంటాం. ఏదైతే అది అయింది అని Accept చేయడం ఎందుకు రాదు జనాలకి? బేసిక్గా మనకెందుకు రాదు? అట్లీస్ట్ నాకు.
చాలా చాలా పాయింట్స్ ఉన్నాయి ఇందులో.
ఓకే.
ఓకే, మళ్ళీ we will rewind it. Okay, first అంతకంటే ముందుకు వెళ్ళి అసలు నేనెవరిని Accept చేయడానికి అనే దానికి రావాలి.
సూపర్ పాయింట్ అసలు. ఇక్కడ కన్క్లూజన్ వచ్చేసింది, అయిపోయింది.
అసలు నేనెవరిని Accept చేయడానికి, వాడు ఏదైనా అనుకుంటే నేను Accept చేస్తున్నాను, నువ్వు చేసిన తప్పుని నేను Accept చేస్తున్నానని Accept చేస్తున్నాం అనేసరికి నేనేదో చాలా గొప్ప పొజిషన్లో ఉన్నాను, నేను Accept చేస్తున్నాను సిచ్యువేషన్ని ఎలా ఉంటే అలా Accept చేయండి అనేసరికి మనం ఏదో చాలా గొప్ప, నువ్వు ఏమన్నా అనుకో నేను మంచివాడిని నాకు తెలుసు అనేటట్టుగా Accept చేయడం అనేది చాలా టెక్నికల్లీ చాలా చాలా చోట్ల మన ఈగోని చూపిస్తుంది.
<laughs>
ఓకే, అది నేర్పిస్తారు చాలామందికి, accept the situation how it is అని.
Yeah,
నేనంట who are you to accept, how can you even decide నీ సిచ్యువేషన్ ఎలా ఉండబోతోంది అని నీ ప్రపంచంలో తెలీదు.
to accept.
నిజంగా చెప్తున్నాను. ఒక అతనికి చాలా మంచిగా చదువుకుంటాడు, యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయ్యాక ఒక లెగ్ మొత్తం తీయాల్సి వచ్చింది అండ్ సమ్ ప్లాస్టిక్ లెగ్ అయింది. ఎవరో వచ్చి ఇలాగ Accept it, నీకు కాలు ఉంది కదా అని Accept చేయి పర్లేదు అన్నట్టుగా ఏదో సమ్ ఇలాంటిదే మోటివేషనల్ స్పీకర్స్ ఏదో ఒకటి చెప్తుంటాం నిజంగా కూడా. సో అలా వచ్చాక ఓకే నేను Accept చేశాను, నేను Accept చేశాను అన్న అది నిజంగా లోపల పెయిన్ కదా.
Yes.
నేను I'm accepting that ఇలా ఉన్నా కూడా నాకు ఓకే అనేటట్టుగా ఒక లోపల నుంచి ఒక స్మాల్ ఇగో మాట్లాడుతూ ఉంటుంది. దట్ నాకు ఎంత అన్యాయం జరిగినా కూడా నేను తట్టుకుని నిలబడ్డాను చూసావా అని. ఆ సీన్ని మనం తయారు చేయలే, అది పోవడాన్ని మనం తయారు చేయలే, దానికి ఒక ఆర్టిఫిషియల్ లెగ్ రావడాన్ని మనం తయారు చేయలే. ఈ సిచ్యువేషన్స్ని Accept చెయ్యాలి చెయ్యొద్దు కాదు, జస్ట్ అబ్జర్వ్ చేయాలి, జస్ట్ బీ ప్రెజెంట్ there.
అప్పుడు నీ ఏ సిచ్యువేషన్ నిన్ను బాధ పెట్టదు. బాధ పెట్టిన దాన్ని నువ్వు Accept చేయాల్సిన అవసరం రాదు.
ఓకే.
మళ్ళీ చెప్తా, ఏ సిచ్యువేషన్ని నన్ను బాధ పెట్టేటట్టుగా తెచ్చుకుని బాధపడ్డాను కాబట్టి Accept చేసేస్తున్నా అనే ఈక్వేషన్కే రాము.
ఓకే. అంటే బేసిక్‌గా అసలు యాక్సెప్టెన్స్ అనేది ఒక పెద్ద సబ్జెక్ట్ అందరికి నేర్పిస్తూ ఉంటారు కదా!
Absolutely,
Accept everything, accept everything అని.
ఎగ్జాక్ట్లీ. అందుకే అది అంత టెరబుల్గా ఫెయిల్ అవుతుంది కూడా.
ఓకే.
అంటే అన్నీ నువ్వు ఏది చేసినా ఓకే అని ఒప్పుకోవాలి అంతేగా. You see how funny it is. ఏది చేసినా ఓకే అని ఒప్పుకుంటే ఒప్పుకోలేము కొన్ని.
హ్మ్.
అందుకనంటే అసలు ఒప్పుకోవడం ఒప్పుకోకపోవడం కాదు, నేను ఈ సందర్భంలో what best I can do, అంతకు మించి మన లైఫ్లోకి ఏది కూడా మనము చేయగలిగింది ఏదీ లేదు.
హ్మ్.
నేనేం చేయగలను తప్ప ఎవడు ఎలా బిహేవ్ చేస్తాడు నా చేతిలో లేదు. I don't have to accept it, I don't have to reject it.
Okay.
ఎవరైనా నాతో ఎలా రూడ్గా బిహేవ్ చేశారు, I don't have to accept it, reject చేయను అసలు. I'm there to do my best thing. సందర్భం వచ్చింది కాబట్టి నేను Accept చేస్తాను, నా మొగుడు ఇంతే నేను Accept చేస్తాను అనే దానికంటే నేను Accept రిజెక్ట్ కాదు, what I can do here, నేనేం చేయగలను ఇక్కడ.
హ్మ్.
మా ఆయన నన్ను రోజు ఒక తాగేసి వచ్చి కొడతాడు అనేదని ఉందనుకో సీన్, సరే నా లైఫ్లో ఇంతే అని Accept చేయడం కంటే ఓకే నేనేం చేయొచ్చు, పాయింట్స్, ఇందులో నాకేం సూట్ అవుతుంది, పాయింట్స్, దాన్ని నేను ఎలా ఇంప్లిమెంట్ చేయొచ్చు, పాయింట్స్, ఫినిష్.
హ్మ్. ఓకే. అంటే ఇట్లా డైలాగ్ గూడా చెప్తారు కదా! మీ టైమొచ్చింది. మీరు కొట్టారు. మేము Accept చేసాం. మా టైమొస్తుంది. మేము తిరిగి కొడతాం. అప్పుడు Accept చేయడానికి రెడీగా ఉండండి.
సో అది ఎక్కడ Accept అయింది?
హ్మ్.
అదంతా రివెంజ్ అయింది, ఛాలెంజ్ అయింది కదా.
Okay.
యాక్సెప్టెన్స్ is కంప్లీట్గా లోపల నుంచి నేను ఒప్పుకున్నాను అని చెప్తున్నానని లోపల ఎక్కడో ఇగో నువ్వు చేయలేదు కానీ సర్లే వాళ్ళ కోసం ఒప్పుకుందాం అనేటట్టుగా ఆపుతుంది.
ఓకే.
నేను చెప్పేది నిజంగా ప్రొఫౌండ్, that చాలామందికి ఎక్కదు.
It's an ego game.
Acceptance చేయకపోతే ఈగో గేమ్, Accept చేయట్లే Accept చేయట్లే అనేది ఆర్ యాక్సెప్టెన్స్ అనేది చాలా గొప్పది అని చాలామంది నాతో నా కొలీగ్స్ నాతో ఎవరైతే మోటివేషనల్స్ ఆర్ సైకాలజిస్టులు వీళ్ళే డిఫెండ్ చేస్తారు.
హ్మ్.
That acceptance చేయకపోతే ఎలా, ఉన్న సిచ్యువేషన్ని ఒప్పుకుని ఒప్పుకున్నాం అనగానే నేనేదో ఆ సిచ్యువేషన్కి చాలా అబౌవ్, నేను ఒప్పుకుని వదిలేశాను.
హ్మ్. హ్మ్.
కాదు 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 కాదు. ఒక కుక్క నన్ను కరిచింది అనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్, ఆ కుక్క కరిస్తే నేను ఆ కుక్కను Accept చేశాను, ఫర్గివ్ చేశాను కాదు, నేను ఆ కుక్క కరిచిన దానికి ఏం చేసుకోగలను, నెక్స్ట్ టైం కరవకుండా ఏం చేయగలను, that is it.
హ్మ్. హ్మ్.
దానిలో బాధ ఫ్యాక్టర్ పెట్టి కొన్ని రోజులు బాధపడ్డాక సర్లే I'm accepting it, it happened అనే దాంట్లోకి వెళ్ళకండి.
Is a very strong thing. ఇది ఎక్కించుకున్నవాడు ట్రాన్స్ఫర్మేషన్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది ఎక్కించుకున్నవాడు.
హ్మ్.
That A situation చాలామంది అడ్జస్ట్ అవ్వండి అంటారు. నేను ఎంత అడ్జస్ట్ అయ్యానో తెలుసా సార్ అని మాట్లాడతారు. నువ్వు అడ్జస్ట్ అవుతున్నా అనగానే నేను చాలా అసలు నన్ను నేను చంపుకుని బతుకుతున్నాను, ఇన్ని రోజులు నేను అడ్జస్ట్ అయ్యాను కదా, నువ్వు అడ్జస్ట్ అవ్వవా అని వచ్చేస్తుంది. వన్ ఫైన్ డే అది వస్తుంది.
ఓకే.
అలాగే సేమ్ యాక్సెప్టెన్స్లో ఎన్నని Accept చేస్తాం సార్ అని వస్తుంది.
హ్మ్. కానీ మీరే చెప్తారు గదా! జన్మ, మృత్యు, జర, వ్యాధి వీటినెవరు కంట్రోల్ చేయలేరు. వాటిని ఎలా ఉన్నాయో అలా Accept చేయండి.
Accept చేయమంటలే, అవి అలాగే ఉంటాయి.
ఆ!
నువ్వు Accept చేసినా చేయకపోయినా,
ఓకే.
నువ్వు చేసినా చేయకపోయినా, ఎక్కడ ఎవరి కుటుంబంలో పుట్టావు చెప్పాలి నువ్వు. How do ఈరోజు మా అమ్మ నాన్న నేను Accept చేస్తున్నానంటే don't have to.
అంటే నాకేదైనా జబ్బొచ్చింది. నేను దాని కోసం Accept చేయకుండా నాకొచ్చేసింది, నాకొచ్చేసింది, నాకొచ్చేసింది అని బాధపడి.
ఎందుకు అనుకోవాలి వచ్చేసింది వచ్చేసిందని రా, ఇంకా అలా అనుకుని Accept చేసేసాను తగ్గిపోయిందా? ఫస్ట్ ఫైట్ చేయడం ఆపుతుంది అని చెప్తారు.
ఓకే.
ఫస్ట్ అయ్యో నాకెందుకు వచ్చింది నాకెందుకు వచ్చింది అనే ఫైట్ చేయడం ఆపుతుందని, okay I accepted, I got it, ఇప్పుడు ఏం చేయొచ్చు అనే దాంట్లోకి వెళ్తారు.
హ్మ్.
అందుకని నేను ఆ స్టెప్ ముందు ఎలిమినేట్ చేసేసి డైరెక్ట్ చెప్పేస్తున్నా That నువ్వు మళ్ళీ Accept చేసి సర్లే ఇంకా నాకు ఇలాంటి మొగుడే దొరికాడు, నాకు ఇలాంటి రోగమే వచ్చింది అని Accept చేసే కంటే I will move ahead and think what I can do to save myself.
ఓకే.
దీన్ని మేము కొన్ని కొన్ని చోట్ల అసలు తెగని ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాటికి ఓన్లీ పాలియేటివ్ కేర్ అంటాం.
హ్మ్.
అప్పటికప్పుడు నొప్పి తగ్గాలంటే నొప్పి ట్యాబ్లెట్లు, ఫీవర్ తగ్గాలంటే ఫీవర్, అలా సిమ్టమాటిక్గా ట్రీట్మెంట్ చేయడం.
హ్మ్.
అలాగే రియల్ లైఫ్లో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ మన లైఫ్లోకి వచ్చేస్తాయి, వాటికి ఆ సిమ్టమ్స్ వచ్చిన రోజున ట్రీట్మెంట్ చేసుకుని ముందుకెళ్ళిపోవాలి. You are not accepting it, you are not rejecting it, you are above that stage where లైఫ్లో వస్తూనే ఉంటాయి బా, మనం Accept చేసుకుంటూ వాటన్నిటిని ఫర్గివ్ చేసుకుంటూ టైం లేదు అన్నది చాలా అబౌవ్ అండ్ ప్రొఫౌండ్ మనకి నేర్పించిన విద్యలు అవి.
Okay. హ్మ్.
ఇప్పుడు ఆ వెస్ట్ నుంచి హాఫ్ నాలెడ్జ్తో ఎత్తుకొచ్చినవంతా ఈ యాక్సెప్టెన్సెస్, సెల్ఫ్ లవ్, ఇవన్నీ అక్కడ హాఫ్ నాలెడ్జ్తో వెస్ట్ నుంచి ఎత్తుకొచ్చింది.
హ్మ్.
హాఫ్ నాలెడ్జ్ అంటున్నా, మళ్ళీ అందులో చాలా గొప్ప వాళ్ళు చెప్పేవాళ్ళు ప్రాపర్గా చెప్పేవాళ్ళు ఉన్నారు.
ఓకే.
హాఫ్తో ఎత్తుకొచ్చుకుని ఇక్కడ ఇవన్నీ Accept చేయాలి, సెల్ఫ్ లవ్ చేసుకోవాలి, ఈ టైప్లో హాఫ్ హాఫ్. నేనంటాను నువ్వు you don't have to love yourself, hate yourself. అలాగే you don't have to accept anything or reject anything.
Okay.
నీ లైఫ్లోకి ఏది వచ్చినా అద్భుతమైన విషయాలు నీ లైఫ్లోకి జరుగుతున్నాయి అనుకో, I'm accepting this అద్భుతమైన విషయం అనుకో. బాధపడ్డప్పుడే మనం Accept చేస్తుంటాం. See the difference there?
Yeah!
అందుకని don't try to accept something so that you feel ఈగోయిస్టిక్గా నేను దాన్ని ఒప్పుకున్నాను, నా లైఫ్లోకి వచ్చిందా నా అవసరం లేదు.
ఓకే.
ఇది ట్రూ టు the core. నాకు ఈ మాట అయితే అందరికీ మైండ్లోకి ఎక్కిచ్చేసేయాలని ఉంది.
బట్ అందరూ దాన్ని చాలా గొప్పగా తీసుకుంటారు. నేను Accept చేశాను ఆ సిట్యుయేషన్.
అయ్యో, నా దగ్గర చాలామంది చెప్తారు అలా.
హ్మ్.
నేను చెప్తున్నా కదా, నాతో కౌన్సిలర్స్ వీళ్ళు ఫైట్ చేస్తారు నాతో, నువ్వు అలా చెప్పకు అసలు, అది రాంగ్, మీకు తెలియదు నీకు. నేను చాలామందిని చూసాను రిజెక్ట్ చేస్తారు, నా ఐడియాని రిజెక్ట్ చేస్తారు.
హ్మ్.
నేనంటే ఎనీథింగ్ is idea, మీది యాక్సెప్టెన్స్ is an idea అన్నప్పుడు నాది కూడా ఐడియా కదా. సో నా ఐడియా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఓకే.
That నేను ఇంకా దీన్ని ఒప్పుకుంటాను అనే స్టేజ్లో కాకుండా నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోలేకపోయినా అది ఉంది, దీన్ని నేను ఎలా డీల్ చేయొచ్చు, that's it, that's it.
హ్మ్.
అంత బ్రూటల్ is life.
Wow!
నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఠక్కుమని తెగిపోతుంది ఓ రోజు బంధం.
మరి అంత భయంకరంగా థింక్ చేయాలంటే గూడా గట్స్ ఉండాలి గదా!
థింక్ చేస్తున్నాం కాబట్టి ప్రాబ్లం అంతా.
ఓకే.
థింక్ అంత టైం వేస్ట్ చేయొద్దు వాటి మీద అంటున్నా.
హ్మ్.
ఎప్పుడైనా సరే మన ఏదైనా కరిచింది, పాము కాటేసింది, వారు ఎవరినో మన వదిలేశారు, ఎవరైనా చనిపోయారు, I am no one to accept it. That's the life flow. అందులో నేను సెపరేట్గా కూర్చుని Accept చేయాల్సిన పని లేదు. వెరీ ప్రొఫౌండ్, కూర్చుని చాలాసేపు థింక్ చేయండి.
చాలా గొడవేసేసుకుంటారు. Acceptance is a big thing, big reality అని చెప్పి ఈ మధ్య చాలా పెద్ద యుద్ధమే జరుగుతుంది దాని మీద.
ట్రూ Accept చేయండి. మీరంతా ఎవరైతే Accept చేస్తున్నారో వెరీ వెరీ గుడ్, Accept చేయండి. ఒక్కసారి నా స్టేజ్కి వచ్చి నా మాట కూడా Accept చేసి చూడండి.
హ్మ్.
<laughs>
<chuckles> మీ మాట కూడా Accept చేసి చూడ.
చేసి ఒక్కసారి అబ్జర్వ్ చేయండి that I don't have to accept anything.
హ్మ్.
నేను దాన్ని ఒప్పుకోని అవసరం లేదు. It is there, that's life.
okay.
దాన్ని నేను ఎందుకు ఫైట్ చేయాలి, ఎందుకు దాన్ని బాధగా తీసుకోవాలి? బాధగా తీసుకున్న దాన్ని నా లోపల ఉంచుకుని దాన్ని ఏదో మనం అప్రిషియేట్ చేసి ఓకే ఓకే నేను ఇంక ఒప్పుకున్నానులే అనే దానికి ఎందుకు వెళ్ళాలి? I will rather search for a solution. Solution రాకపోతే మారుస్తా ప్యాటర్న్. ఎందుకంటున్నానంటే ఒక్కసారి Accept చేయగానే నీ మైండ్లో ఒక ప్యాటర్న్ పడిపోతుంది.
హ్మ్.
And you will feel like నేను త్యాగము చేసి అదేదో చేశాను, నేను వీళ్ళందరినీ ఇంకా ఒప్పుకున్నానండి, ఆయన మారడని నాకు తెలిసిపోయింది, ఒప్పుకున్నాను, I accepted it అంది ఒక.
హ్మ్.
అండ్ ఎవ్రీడే ఒక 25 టైమ్స్ అయినా ఇంకా నువ్వు మారవు, ఇంకా నువ్వు మారవు అని గొడవ పెట్టుకుంటారు.
<chuckles> ఒప్పుకున్నట్టు ఎక్కడవుతుందది?
ప్రాక్టికల్గా that's the whole issue. So ఎవరైనా ఇది ఫాలో అవుతున్న వాళ్ళు, చూస్తున్న వాళ్ళు అట్లీస్ట్ వీడు చెప్పిన దాంట్లో ఏమన్నా పాయింట్ తగులుతుంది అనిపిస్తే ట్రై చేయాలి.
ఓకే.
ఒక్కసారి ట్రై చేసిన వాడు that's boom, ప్రొఫలాక్టిక్గా భలే పనిచేస్తుంది.
హ్మ్.
దట్ నేను ఈరోజు నుంచి లైఫ్ని యాజ్ it is చూస్తా, నేను ఒప్పుకోను, రిజెక్ట్ చేయను, యాజ్ it is. ఎవరన్నా నన్ను పొగిడినా కూడా I will see, ఎవరన్నా తిట్టినా కూడా I will see.
హ్మ్.
నేను I'm not accepting, I'm not rejecting. వాడేవాడు నన్ను తిట్టడానికి అని రిజెక్ట్ చేయట్లేదు, I'm seeing it.
హ్మ్.
అవునా, తిట్టిన దాంట్లో ఏమైనా ఉందా నాకు యూజ్ అయ్యేది? పొగిడాడు అయినా కూడా పొగిడిన దాంట్లో వాడికి ఏమైనా యూజ్ ఉందా, నాకేమైనా యూజ్ ఉందా, చెక్ చేసుకోవాలి. నిజమే, సత్యమే, నేను చెప్పేది నిజంగా మన విజ్ఞానం అంత స్ట్రాంగ్గా పనిచేసింది ఎప్పుడు కూడా.
So better don't get into that acceptance, rejection అనే దాంట్లోకి వెళ్ళొద్దు. ఆల్వేస్ సెల్ఫ్ ఎఫిషియన్సీ ఇంప్రూవ్ చేసుకోవాలి. ఉన్న సిచ్యువేషన్ని యాజ్ it is చూడడం రావాలి. చూసిన రోజున మనకి లైఫ్ ఆప్షన్స్ ఈజీ అయిపోతాయి. దీన్ని ఏం చేయొచ్చు నేను? మా అత్త నాతో బ్యాడ్గా డీల్ చేస్తుంది, లేకపోతే నా కోడలు ఇట్లా చేసింది, లేకపోతే నా కొడుకు ఇట్లా చేశాడు, girl friend, boy friend, family, డబ్బులు, ఏదైనా సరే నేనేం చేయొచ్చు?
ఓకే.
ఏం చెయ్యొచ్చు? I'm not accepting, I'm not rejecting. What I can do this moment నా బెస్ట్ నాలెడ్జ్లో.
ఓకే.
That's profound. నేను చెప్పేది beautiful. Please use it, please use it. ఎవరైనా సరే సిచ్యువేషన్తో కూర్చోండి, దాంతో కళ్ళలో కళ్ళు పెట్టి మాట్లాడండి. ఎన్ని ప్రాబ్లం చెప్తున్నా, కరుడు గట్టిన నార్సిస్టిక్ని డీల్ చేస్తున్నా సరే, నువ్వు you deal with any kind of people. ఫస్ట్లో అన్నట్టు నన్ను టెర్రరిస్ట్ అనుకున్నా సరే, నేను నాలాగా నేను ఉంటాను. No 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 no, అవన్నీ ర్యాండమ్. అది నేనంటున్నా, ఇప్పుడు ఈ సందర్భంలో నేను ఏం చెయ్యగలను?
ఓకే.
ఓకే. చాలామంది ఇది కూడా మనం ఒక టాపిక్ చేద్దాం, దట్ నీలాగా నువ్వు ఉండు, నీలాగా నువ్వు అంటారు. అది డెఫినెట్లీ మాట్లాడుకోవాలి. అసలు ఎవరికి నాలాగా నేను ఉండాలి అంటే నాలాగా అంటే ఏంటో తెలియాలి. ఓకే. సో అది ప్రఫౌండ్గా మనం దాని గురించి చాలా డీటెయిల్డ్గా I want this to go into people so that ఎవరైనా థెరపీలాగా కూర్చుని ఏంటి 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 అని నన్ను నేను కరెక్ట్ చేసుకోవాలి, లోపల ఆ ఈగోకి పట్టిన మట్టంతా దులుపుకోవాలంటే they should sit with these thoughts.
Next topic. Okay.
I'm just నేను ఒక పెద్ద సముద్రంలో కొట్టుకుపోతున్న ఒక ఆకు లాంటి వాడిని, అలల్లో కొట్టుకుపోతుంది. నేను దాన్ని ఆపాలని ట్రై చేయట్లేదు, దానిలో మునిగిపోవాలని వెళ్ళట్లేదు, అలా తేలుకుంటూ వెళ్ళాలి life. It will be difficult, but please చేయండి. మీరు అడ్జస్ట్ అవుతున్నా అని ఫీలింగ్లోను, Accept చేస్తున్నా అని ఫీలింగ్లోను, ఫర్గివ్ చేసేస్తున్నా అని ఫీలింగ్లోను ఎక్కువ రోజులు బ్రతకలేరు.
ఓకే.
ఇది నిజం, నిజం, నిజం. నేను మాట్లాడేది సత్యం. ప్లీజ్ ఓపెన్ మైండ్తో వింటే తెలుస్తుంది.
Thank you.
Hope ఇది ఎక్కాలి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.